డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
ఆత్మ నమస్కార్. మీ లైఫ్లో లోన్స్, ఈఎంఐ ఇలాంటి ప్రెజర్ ఉందా? Because of this pressure night నిద్ర కూడా రావట్లేదా? మైండ్ అంతా చాలా టెన్షన్గా ఉందా? ఇలాంటి సమస్యలు ఉంటే వీటి నుండి ఎలా బయటికి రావాలి? ఈ ఓవర్ థింకింగ్ నుండి ఎలా బయటికి రావాలి? First of all I will tell you one divine truth. EMI problem first బ్యాంక్లో కాదు, మన బ్రెయిన్లో స్టార్ట్ అవుతుంది. బ్రెయిన్ ఫాగ్ ఉంటే డెసిషన్స్ చాలా వీక్ అయిపోతాయి. Weak decisions leads to more debt. ఈ వీడియోలో నేను మీ అందరికీ ఒక 3 స్టెప్ సొల్యూషన్ ఇస్తా. మైండ్ని రీసెర్చ్ చేయొచ్చు, మీ యొక్క ఎనర్జీని స్టెబిలైజ్ చేయొచ్చు, మీ యొక్క ఇన్కమ్ని యాక్షన్లోకి తీసుకొని వెళ్ళొచ్చు. సో లాస్ట్ సెకండ్ వరకు శ్రద్ధగా వినండి. స్టే ట్యూన్డ్. గుర్తుపెట్టుకుని మీకు ఎప్పుడు అండగా తోడుగా నేడుగా ఉంటుంది. అహం బ్రహ్మ. Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ. ఓం శ్రీ గంగాయ నమః. ఓం హ్రీం దుం దుర్గాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. రక్ష రక్ష రక్ష. ఓం ఐం హ్రీం క్లీం శ్రీ రాజాశ్యామల దేవ్యే నమః. అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, నవగ్రహాలకి, పితృదేవతలకి, జగద్గురువులకి నా హృదయపూర్వక సర్వదా కృతజ్ఞాభివందనం. అహం బ్రహ్మాస్మి, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి, సమృద్ధి బ్రహ్మాస్మి. ఆత్మ నమస్కార్. నేను మీ Vibrant Srivamsi. Coming to the point, EMI చాలా ప్రెషర్ని తీసుకొస్తుంది. ఓన్లీ మనీ షార్టేజ్ మాత్రమే కాదు ఇక్కడ, it's a mix of fear. అంటే ఫ్యూచర్ గురించి భయం అని చెప్పొచ్చు, లేదా ఒక గిల్ట్, ఒక షేమ్, నేను ఫెయిల్ అయ్యానా అని చెప్పి, లేదా మనకి చాలా మెంటల్ కేయోస్ ఉంటాయి. అంటే ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడం, ఎనర్జీ డ్రైన్ అయిపోతూ ఉంటుంది. For example, lack of sleep, energy ఉండదు. హెల్త్ కరెక్ట్గా లేకపోతే ఎనర్జీ ఉండదు. ప్రాపర్ ఇంటర్నల్ మోటివేషన్ లేకపోతే ఎనర్జీ ఉండదు. అండ్ ఒక హిడెన్ థింగ్ ఏంటంటే, ఎక్కువ భయపడుతూ ఉన్నారనుకోండి, when you're scared your brain goes into survival mode. Survival మోడ్లో క్రియేటివిటీ షట్ డౌన్ అయిపోతే, క్రియేటివిటీ షట్ డౌన్ అయిపోతే ఇన్కమ్ ఐడియాస్ రావు. సో అందుకే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఈ ఈఎంఐస్ నుంచి వీటి నుండి బయటకు వెళ్ళిపోవాలి అంటే ఫస్ట్ మీరు మైండ్ని రీసెర్చ్ చేసుకోవాలి. భయం ఉండకూడదు. మైండ్ని రీసెర్చ్ చేయడానికి ఒక 2 minute immediate relief technique చెప్తాను మీకు. నాతో పాటు ట్రై చేయండి. సింపుల్. బ్రెత్ని రీసెర్చ్ చేయాలి, ఏం లేదు. ఒక 4 కౌంట్తో ఊపిరిని తీసుకోండి, 4 కౌంట్తో ఇన్హేల్ చేయండి, ఒక 2 సెకండ్స్ హోల్డ్ చేసి ఒక 6 కౌంట్స్తో ఎక్స్హేల్ చేయండి, ఊపిరి బయటకు విడిచిపెట్టండి. ఇట్లా 7 టైమ్స్ మీరు రిపీట్ చేస్తే ఇన్స్టెంట్గా, మార్క్ my words, తెలియకుండా బ్రెయిన్ చాలా కామ్ స్టేజ్లోకి వెళ్తుంది. ఓకే, ఇన్హేల్, హోల్డ్, ఎక్స్హేల్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి సర్వైవల్? రోటీ కపడా మకాన్ అని చెప్పొచ్చు. Food, rent, basic needs, EMI obligations ఇవన్నీ ఉంటాయి. ఈ ప్రాసెస్లో మనం గ్రోత్ మీద ఫోకస్ పెట్టలేకపోతా ఉన్నాం.
గ్రోత్ స్కిల్స్ని పెంచుకోవడం, ఇన్కమ్, మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ కొరకు ఆలోచించడం, వీటి మీద మనం అస్సలు ఫోకస్ చేయట్లేదు. దీన్నే మనం గ్రోత్ బకెట్ జీరో అని కూడా చెప్తాం. ఎప్పుడు రోటీ కపడా మకాన్ మీద మన ఫోకస్ ఉంటుంది, గ్రోత్ మీద మన ఫోకస్ ఉంటుంది. So from today onwards waste spending ఏముందో అన్ని కట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క సబ్స్క్రిప్షన్స్, ఈ ఇంపల్స్ బైస్ అంటాం కదా, సబ్స్క్రిప్షన్స్ ఎక్కువ తీసుకోవడం, అవి యూజ్ చేయం కానీ ఎక్కువ తీసుకుంటా ఉంటాం. Because of this thing తెలియకుండా ఖర్చు పెరిగిపోతుంది, అనవసర ఖర్చు అని చెప్పొచ్చు. సో అనవసర ఖర్చు ఏంటో ఐడెంటిఫై చేసి దాన్ని కంప్లీట్గా షట్ డౌన్ చేయండి. Step 3, income action, the real solution, the most important part అని చెప్పొచ్చు. ఈఎంఐ ప్రెజర్కి రియల్ సొల్యూషన్ ఏంటి అంటే income action. For example daily ఒక యాక్షన్ తీసుకోండి. నా ఇన్కమ్ని ఇప్పుడున్న ఇన్కమ్ కంటే హయ్యర్ ఇన్కమ్కి వెళ్ళడానికి నాకేమేం పాసిబిలిటీస్ ఉన్నాయి, ఫర్ that నేను ఎటువంటి స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి, ఫర్ that నేను ఏ విధంగా యాక్షన్ ప్లాన్ చేసుకోవాలి, ఫర్ that నేను ఏ విధంగా వర్క్ చేయాలి, ఎటువంటి మేనిఫెస్టేషన్ చేయాలి, అహం బ్రహ్మాస్మిని, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి, సమృద్ధి బ్రహ్మాస్మి, వీటిని ఎలా ఫాలో అవ్వాలి గుర్తుపెట్టుకోండి. వీటి మీద ఫోకస్ చేయండి. యాక్షన్ ఇంటర్నల్గా స్టార్ట్ అవుతుంది అండ్ then ఎక్స్టర్నల్గా స్టార్ట్ అవుతుంది. ఈ డెప్ట్ లూప్ నుంచి అందరూ బయటపడచ్చు. గుడ్ లోన్ ఉంటుంది, బ్యాడ్ లోన్ ఉంటుంది, గుడ్ డెట్ ఉంటుంది, బ్యాడ్ డెట్ ఉంటుంది. అనవసరంగా ఎక్స్పెన్సివ్స్ పెంచుకొని ఈ లూప్లోకి వెళ్ళిపోవద్దు. ఫర్ that ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ రెమెడీ చెప్తాను నేను మీకు. ధనాన్ని ఆకర్షించాలి, ఈఎంఐ హెడ్ఏక్ నుండి బయటికి రావాలి అంటే మీ అందరికీ గురుగ్రహం స్ట్రెంగ్త్ అవ్వాలి. Thursday Guru remedy for expansion and for proper guidance అని కూడా చెప్పొచ్చు. సింపుల్, మీ గృహంలో ఒక బనానా కానీ జాగ్రీ కానీ ఆ గురు స్వరూపాలకి ఆఫర్ చేయండి. గృహంలో పూజా మందిరంలో ఓం బ్రూం బృహస్పతి అయి నమః అన్న మంత్రాన్ని ముఖ్యంగా లక్షవారం రోజు 108 టైమ్స్ చాంటింగ్ చేయండి. అలానే లక్షవారం రోజు మీకు తగ్గట్టు 11 rupees or 51 rupees donate చేయండి. ఈ Thursday Guru remedy wonderful remedy. And second remedy Saturday discipline remedy అని కూడా చెప్పొచ్చు. శనీశ్వర స్వామికి సంబంధించి ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నో వేస్ట్ స్పెండింగ్ టుడే. అనవసరమైన ఖర్చులు నేను పెట్టాను అని మీరు ఫిక్స్ అయ్యి శనివారం రోజు ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని 108 టైమ్స్ చాంటింగ్ చేయండి. మార్క్ my words, మీ అందరి కొరకు జనవరి 25th నుండి కంటిన్యూస్గా 7 డేస్ ఆన్లైన్లో ఒక క్లాస్ రన్ చేస్తూ ఉన్నాం. ఫ్రమ్ జనవరి 25th morning 6 నుండి మార్నింగ్ 7:30 వరకు ఒక 1.5 అవర్ ప్రోగ్రామ్. ఇది కంటిన్యూస్గా 7 రోజులు ఉంటుంది. ఈ డబ్బు కొరకు ఎవరైతే సఫర్ అవుతా ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ డబ్బును సంపాదిస్తున్నాను, కష్టపడుతున్నాను, బట్ చేతిలో నిలవట్లేదు, మేబీ చెడు ధన కర్మ ఏదైనా కంటిన్యూ అవ్వచ్చు.
ఆర్ ఎల్స్ మీ యాక్షన్లో ప్రాబ్లం ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ప్రాపర్ సేవింగ్స్ ఉండకపోయి ఉండొచ్చు, ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్స్ లేకపోయి ఉండొచ్చు, లేదా ఒకప్పుడు తీసుకున్న ఫాల్స్ డెసిషన్ వల్ల కూడా మీకు ఈ అప్పులు కంటిన్యూ అయిపోతాయి. ఆర్ ఎల్స్ ఇంటి పెద్దల దగ్గర నుండి కంటిన్యూ అవుతున్న, యాన్సిస్టర్స్ దగ్గర నుండి కంటిన్యూ అవుతున్న మనీకి రిలేట్ అయిన ఒక చెడు కర్మ కావచ్చు. The main biggest theme for our upcoming program ఏంటి అంటే ఈ మనీ డెట్స్, అప్పుల నుండి ఎలా బయటకు వచ్చి అనంత విశ్వ సంపదను, మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ని మన గృహంలోకి ఏ విధంగా ఆకర్షించవచ్చు, నిజంగా మనీ manifestation చేయడానికి సులభమైన మార్గాలు ఏమున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ స్పిరిచువల్గా కనెక్ట్ చేస్తే ఏమున్నాయి, మెటాఫిజిక్స్, క్వాంటమ్ ఫిజిక్స్కి కనెక్ట్ చేస్తే ఏమున్నాయి, మన యొక్క చిన్న మెదడు, సబ్ కాన్షియస్ మైండ్, మీ యొక్క సుప్త చేతనాత్మక మనసు కనెక్ట్ చేస్తూ ఏమేమి టెక్నిక్స్ ఉన్నాయి, ఏమేమి manifestation techniques ఉన్నాయి, ఆస్ట్రో రెమెడీస్ ఏమున్నాయి, వాస్తు రెమెడీస్ ఏమున్నాయి, న్యూమరాలజీ రెమెడీస్ ఏమున్నాయి, మేజర్ హిడెన్ సీక్రెట్స్ డిస్కస్ చేయబోతా ఉన్నాం. And this program mainly our focus is on wealth meditation, money mindset reset. అది మెయిన్ ఫోకస్ ఈ అప్కమింగ్ ప్రోగ్రామ్కి. ఎందుకు అంటే ఈ 2026 year biggest game changing year, సూర్యుడి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు పొందే ఇయర్. మనకి power, career, growth, responsibility, money, success, major things సూర్యభగవానుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఫర్ that ముఖ్యంగా 2026లో చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, 100% చేయకూడని కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్కమింగ్ ప్రోగ్రాంలో డిస్కస్ చేయబోతా ఉన్నాం. రాసి పెట్టి ఉంటే కలుద్దాం. ప్రోగ్రామ్ మనందరి కొరకు భగవంతుడు నిర్ణయించాడు, Jan 25. ఈ క్షణమే మీ జీవితంలో మిరాకిల్స్ బిగిన్ అవ్వడానికి నాతో పాటు ఒక మాట చెప్పండి, బట్ 11 టైమ్స్ చెప్పండి. అదే చెప్పిన మాట ప్రతిరోజు ఒక 11 డేస్ చెప్తూ ఉండండి. మార్క్ my words, ఆటోమేటిక్గా లైఫ్లో మల్టిపుల్ చేంజెస్ని మీరు 100% చూస్తారు. మరి అదే మాట కామెంట్లో కూడా టైప్ చేయండి. మరి ఏంటా మాట చెప్పే ముందు ఈ ధూపదీపం, నైవేద్యం, హారతి, స్పిరిచువల్ రెమెడీస్ వీటితో పాటు కర్మయోగులుగా యాక్షన్ ఇంపార్టెంట్. పని చేయాలి. ఆ పని ఎలా చేయాలి? యూనివర్స్తో కనెక్ట్ అయ్యి, పంచభూతాలతో కనెక్ట్ అయ్యి, ప్రకృతితో కనెక్ట్ అయ్యి, నవగ్రహాలతో కనెక్ట్ అయ్యి, గురుతత్వాతో కనెక్ట్ అయ్యి, మీ సోల్తో కనెక్ట్ అయ్యి పని ఎలా చేయాలి, సులభంగా సునాయాసంగా ఎలా చేయాలి, ఎఫర్ట్లెస్ రిజల్ట్ ఎలా వస్తుంది అన్నది మెయిన్గా మనం అప్కమింగ్ ప్రోగ్రాంలో టచ్ చేయబోతా ఉన్నాం. Get ready for that. And ఏంట వర్డ్ అంటే నాతో పాటు చెప్పండి, నేను సమృద్ధి బ్రహ్మాస్మి, నేను సమృద్ధి బ్రహ్మాస్మి, నేను సమృద్ధి బ్రహ్మాస్మి. ఈ మాట ఒక 3 టైమ్స్ కామెంట్లో టైప్ చేయండి.
అండ్ బయట చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. వాళ్ళకి మీరు నేను ఉపయోగపడాలి. ఫర్ that ఈ వీడియోను వాట్సాప్ స్టేటస్ పెట్టండి, మన ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయండి, మన అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. అతి త్వరలో కలుద్దాం అప్కమింగ్ మేజర్ ప్రోగ్రాంలో. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఈ వీడియో వాచ్ చేస్తూ ఉన్నారో, మేబీ ఈ మేనిఫెస్టేషన్, క్వాంటమ్ ఫిజిక్స్, మెటాఫిజిక్స్ అంతా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో యూట్యూబ్లో వైబ్రెంట్ శ్రీ వంశీ అని టైప్ చేయండి, బంచ్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. బ్యాక్ టు బ్యాక్ ఒక 10 to 15 videos watch చేయండి. తెలియకుండా భగవంతుడు ఒక కంటికి కనిపించని ఒక ఎనర్జీని మీ శరీరంలోకి పంపించి కొన్ని చేంజెస్ని తీసుకొస్తారు. కలుద్దాం జనవరి 25th. జై హింద్, జై భారత్, జై సనాతన ధర్మం. Thank you all. నేను మీ వైబ్రెంట్ శ్రీవంశీ. Thank you.